హలో అండి అందరికీ. నా పేరు భాగ్యలక్ష్మి. మా హస్బెండ్ రాజేష్. ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వచ్చాను. ఫస్ట్ గ్యాల్ బ్లాడర్ ఇష్యూ ఉన్నదని. అప్పుడు సారు దత్తారాం సార్ చూసేసి ఇంకా ఎమర్జెన్సీగా లోపల ట్యూబ్ వేయాలి, చాలా ఇన్ఫెక్షన్ వచ్చింది అని అన్నారు. అప్పుడు నేను చాలా భయపడ్డా, అసలు ఏంది ఈ ట్యూబ్ ఏంటి, నాకు అసలు ఏమి ఐడియా లేదు. సార్ అన్నారు కదా, ఒక 1 మంత్ తర్వాత అది ట్యూబ్ వేసిన తర్వాత 1 మంత్ హీల్ అయిపోయిన తర్వాత అది ఇన్ఫెక్షన్ అంతా పోయిన తర్వాత మళ్ళీ లాప్రోస్కోపీ చేయొచ్చమ్మా అని అన్నారు. కొంచెం సార్ చెప్పిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది. తర్వాత ఇంకా ప్రొసీడ్ అయ్యాము. ఒక 1 మంత్ టైం తీసుకున్నాము. 1 మంత్ టైం తీసుకున్న తర్వాత సార్ సెకండ్ ఒపీనియన్ కూడా వెళ్ళాము యాక్చువల్గా. కాకపోతే మాకు అక్కడ నచ్చలేదు. సార్ మీద బాగా హోప్ ఉండే, సార్ బాగా అవుతుంది బాగా అవుతుంది అని అంటే ఇంకా సరే అని సార్ మీద హోప్స్ తోటి సార్ చాలా హెల్ప్ చేశారు. ఇంకా 1 మంత్ తర్వాత లాప్రోస్కోపీ చేయించాము. చాలా తొందరగా రికవర్ అయిపోయారు మా husband. Laparoscopy gall bladder remove చేశారండి. అది ఫస్ట్లో పైప్ వేసినప్పుడు చాలా ఇన్ఫెక్షన్ వచ్చింది. సో అది వేయడం వల్ల చాలా బెనిఫిట్ అయిపోయింది హెల్త్కి. లేకపోయింటే ఇంకా ఎమ్మటే గాల్ బ్లాడర్ లేకుంటే ఓపెన్ సర్జరీ అది ఇది అంటే చాలా ప్రాబ్లం అయ్యేది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళం హెల్త్ పరంగా. సో సార్ చెప్పిన మాట వినడం వల్ల మేము మా హస్బెండ్ చాలా తొందరగా కోలుకున్నారండి. సో సార్కి చాలా చాలా thanks. Sir opinion మేము విన్నాము, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నాము, బట్ నాకు ఎందుకో నచ్చలేదు. సో సార్ మీద నమ్మకంతో ఇంకా ముందుకెళ్ళాము. చాలా తొందరగా రికవర్ అయిపోయారు, అంటే చాలా ఫాస్ట్గా రికవర్ అయిపోయారు ఆఫ్టర్ సర్జరీ లాప్రోస్కోపీ తర్వాత. చాలా చాలా thanks sir, Dattaram sir, thank you so much.
Thank you so much. Surgery అయిపోయిన తర్వాత నాకు చాలా బాగుంది. ఇప్పుడు చాలా తొందరగా రికవరీ అయిపోయాను. హీల్ కూడా చాలా బాగా అయిపోయినాయి. ఒక 1 వీక్లే నేను మళ్ళీ మామూలు మనిషిని అయిపోయి నా వర్క్ నేను వెళ్ళిపోయాను. మనం చాలా బాగుంది ఇప్పుడు. Thanks Dattaram sir.
KIMS hospital Gachibowli అండి. బయట కంపేర్ చేస్తే ఇక్కడ నాకు తక్కువనే పడిందండి సర్జరీకి. చాలా అంటే చాలా హాస్పిటల్స్కి వెళ్ళాను, కనుక్కున్నాను ఎంత అవుతుంది ఏంటి అని. బట్ ఇక్కడ రీజనబుల్ ప్రైస్కే మాకు కన్వీనియంట్గా చేశారు. అండ్ that second డేనే మాకు డిశ్చార్జ్ చేశారు. అది చాలా బెనిఫిట్ అయిపోయింది. హాస్పిటల్ సర్వీసెస్ కూడా చాలా బాగున్నాయండి. అంటే చూసుకోవడం, ఆఫ్టర్ సర్జరీ చూసుకోవడం కానీ, అది డాక్టర్ వచ్చి చూడడం కానీ, 2 టైమ్స్ వచ్చి చూసారు, 2-3 టైమ్స్ వచ్చి చూసారు. దత్తారాం సార్ కూడా ఎలా ఉంది ఎలా ఉంది అని. ఆఫ్టర్ సర్జరీ అక్కడ ఉన్న సర్వీసెస్ కూడా చాలా బాగున్నాయండి కిమ్స్ గచ్చిబౌలిలో. Thanks to KIMS Gachibowli.